Hi everyone, welcome to Edu Employee Info YouTube channel. Friends, Acharya NG Ranga agriculture university పరిధిలో కర్నూలు జిల్లాలోని వివిధ పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేయుటకు టీచింగ్ అసోసియేట్స్, టీచింగ్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అయితే రాత పరీక్ష లేకుండానే కేవలం ఇంటర్వ్యూ ద్వారా వీటిని భర్తీ చేయనున్నారు. అన్ని జిల్లాల అభ్యర్థులు, అంటే కర్నూలు వారు మాత్రమే కాకుండా అన్ని జిల్లాల అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మేల్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ఖాళీల వివరాలతో సహా పూర్తి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టీచింగ్ అసోసియేట్స్ 2 ఖాళీలు కలవు. టీచింగ్ అసిస్టెంట్ 2 ఖాళీలు కలవు. అయితే ఇవి నంద్యాల పాలిటెక్నిక్ కళాశాల నందు టీచింగ్ అసిస్టెంట్ 1 ఖాళీ కలదు. రెడ్డిపల్లి పాలిటెక్నిక్ కళాశాల నందు ఒక టీచింగ్ అసోసియేట్, ఒక టీచింగ్ అసిస్టెంట్ ఖాళీలు కలవు. రామగిరి పాలిటెక్నిక్ కళాశాల నందు ఒక టీచింగ్ అసోసియేట్ పోస్ట్ ఖాళీగా కలదు. సో వీటి యొక్క క్వాలిఫికేషన్స్ ఈ విధంగా ప్రకటించారు. టీచింగ్ అసోసియేట్ అనేటువంటివి ఎంఎస్సి అగ్రికల్చరల్ పూర్తి చేసి ఉండాలి. టీచింగ్ అసిస్టెంట్కు గాను BSc agricultural 4 years degree complete అయినటువంటి వారు అర్హులుగా ప్రకటించడం జరిగింది. కాల వ్యవధి గమనించినట్లయితే 11 నెలలుగా ప్రకటించడం జరిగింది. ఎప్పుడైతే మనం జాబ్లో జాయిన్ అవుతామో అప్పటి నుంచి 11 నెలలుగా మనకు కాల వ్యవధి అనేటువంటిది పేర్కొనడం జరిగింది. శాలరీ స్ట్రక్చర్ గాను టీచింగ్ అసోసియేట్స్ గాను 24,000గా, టీచింగ్ అసిస్టెంట్కు గాను 18,000గా ప్రకటించడం జరిగింది. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేటువంటిది గమనించినట్లయితే 7/3/2019, అంటే మార్చ్ 7వ తేదీన, అంటే రేపే ఫ్రెండ్స్, 10 గంటల నుండి కర్నూలు నంద్యాలలోని RARS ఈ యొక్క ప్రాంతంలో ఇంటర్వ్యూలు అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యేటువంటి సందర్భంలో మనము క్యారీ చేయవలసినటువంటి సర్టిఫికేట్స్ అనేటువంటి గమనించినట్లయితే ప్రతి ఒక్క సర్టిఫికేట్ను ఒరిజినల్ కాపీస్, అదేవిధంగా ఫోటోగ్రాఫ్, దాంతోపాటుగా 2 sets of xerox copies అనేటువంటివి తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అటెండ్ అయ్యేటువంటి సందర్భంలో అయ్యేటువంటి TA DA bills అనేటువంటివి పెయిడ్ చేయరు అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, 2 రోజుల్లోనే ఫలితాలు చేలిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. That's all friends. Acharya NG Ranga university పరిధిలోని RARS notification యొక్క పూర్తి వివరాలు. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం Edu Employee Info channel subscribe చేయండి. Thanks for watching. Have a nice day.